హాయ్ అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. అప్పటికప్పుడు ఏదైనా స్వీట్గా తినాలనిపిస్తే ఓసారి ఈ పద్ధతిలో ఇలా స్వీట్ని ట్రై చేయండి. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో అందరూ ఇష్టంగా తినేస్తారు. అదేవిధంగా ఈజీగా క్విక్గా చేసుకునే స్వీట్ రెసిపీ అండి ఇది. ఇలా అప్పటికప్పుడు తక్కువ టైంలో మనము ఈ స్వీట్ రెసిపీని చేసేయచ్చు. చక్కగా లోపల పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి స్వీట్ స్వీట్గా ఇలా మనము ఈజీ స్నాక్గా దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ స్నాక్ని ఎలా చేయాలో చూసేద్దాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ గంట నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు హోమ్ పేజ్లో నోటిఫికేషన్స్ వస్తాయి. సో మనం మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఈ స్నాక్స్ కోసం ముందుగా మిక్సీ జార్లో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వని తీసుకుందాము. తర్వాత దీంట్లో కొంచెం ఎండు కొబ్బరిని కట్ చేసి వేసుకుని, రెండు యాలకులను వేసుకుని ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసేసుకుని తర్వాత దీంట్లో పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఇలా పావు కప్పు పెరుగు వేసాక అరకప్పు వరకు నీళ్ళను వేసుకుని దీంట్లోనే అరకప్పు వరకు పంచదారను వేసేసుకుని చక్కగా మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు మనము ఇలా గ్రైండ్ చేసుకోవాలి. దోశ బ్యాటర్ ఎలా గ్రైండ్ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలోకి ఇలా గ్రైండ్ చేసుకుని తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. దీంట్లో చిటికెడు ఉప్పును వేసుకుని ముందుగా ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని వేసుకుని ఈ బియ్యం పిండిని చక్కగా దీంట్లో కలిపేసుకోవాలి. ఇలా ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసి ఈ బియ్యం పిండి అంతా ఈ బ్యాటర్లో కలిసేంత వరకు ఇలా కలిపేసుకుని తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. లేదంటే రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండి వేసి చక్కగా ఇలా ఈ బ్యాటర్లో కలిపేసుకుని ఇక్కడ చూస్తున్న కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు చక్కగా మనము ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన ఈ బ్యాటర్ని మనము కవర్ చేసేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇలా పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టేశాక ఇప్పుడు మనము వేడివేడిగా కాగుతున్న నూనెలో మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా గరిటెతో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా వీటిని వేసేసుకోవాలి. ఇక్కడ చిన్న సైజులో వేసుకొని తర్వాత మంటని అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్న విధంగా ఇలా చక్కగా వేసేసుకుని మంటని అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా టర్న్ చేసుకుని కలర్ టర్న్ అయ్యేంత వరకు లోపల చక్కగా కుక్ అయిపోయే వరకు ఇలా మనము చక్కగా వీటిని టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదే మొత్తం ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి, తర్వాత అరకప్పు పంచదార, పావు కప్పు పెరుగు, అరకప్పు వాటర్ వేసుకొని అప్పటికప్పుడు మనము క్షణాల్లో మనం ఇలా ఈ స్వీట్ రెసిపీని చేసేసుకోవచ్చు. ఇలా చక్కగా రెండు వైపులా టర్న్ అయిపోయాక ఒక స్పూన్ సహాయంతో ఆయిల్ అంతా స్క్వీజ్ చేసేసి మనము ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే ప్రాసెస్ని రిపీట్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఈ బ్యాటర్కి ఒక పదిహేను నుంచి ఇరవై వరకు ఇలా ఈ స్వీట్ స్నాక్ రెసిపీని మనము ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. ఇలా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే నిమిషం ఆలోచించకుండా ఇలా ఈజీగా మనము చేసేసుకోవచ్చండి. కొంచెం కొత్తగా అదేవిధంగా మంచి టేస్టీగా మనము ఈ స్వీట్ స్నాక్ని ప్రిపేర్ చేసేయచ్చు. లోపల చక్కగా కుక్ అయిపోయి చక్కగా టేస్టీగా వస్తాయి. మరి ఈ స్వీట్ స్నాక్ని ఎలా చేయాలో చూసారు కదా. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేస్తే కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. Please do sub.
ఇప్పుడు కారంగా కాస్త స్పైసీగా ఈ స్నాక్
సొరకాయ, బంగాళదుంప, ఉల్లిపాయలతో మనము ఈ స్నాక్ని ప్రిపేర్ చేసేయచ్చు. ఈ స్నాక్ని తక్కువ టైంలోనే మనము ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు ఒకటికి రెండు తినేస్తారు. ఇలా వాళ్ళకి నచ్చే విధంగా ఈ స్నాక్ని చేయాలంటే మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఈ స్నాక్ కోసం ముందుగా లేతగా ఉన్న ఒక సొరకాయని ఒక పావు కేజీ వరకు తీసేసుకుని దీన్ని పొట్టు తీసేసి ఇలా మనము గ్రేటర్తో చక్కగా దీన్ని గ్రేట్ చేసుకోవాలి. ఇలా సొరకాయను గ్రేట్ చేసేసాక తర్వాత సొరకాయ గ్రేట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము సొరకాయని ఈ విధంగా ఈ సైజులో వచ్చేలాగా గ్రేట్ చేసేసుకొని ఇప్పుడు ఒక బంగాళదుంపను పొట్టు తీసేసి బంగాళదుంపను కూడా గ్రేట్ చేసేసి తీసేసుకుందాము. మనము సొరకాయ క్వాంటిటీ ఎంత తీసుకున్నామో ఈ బంగాళదుంప క్వాంటిటీ కూడా అంతే ఉండాలి. తర్వాత ఒక రెండు ఉల్లిపాయలను ఇలా పొడవుగా కట్ చేసుకుని తీసేసుకుందాము. ఇక్కడ మనకి కట్ చేసిన ఉల్లిపాయలు, అదేవిధంగా తురిమిన బంగాళదుంప, తురిమిన సొరకాయ తురుము కూడా మనకి రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనము హెల్తీగా పిల్లలకి ఇప్పుడు ఈ స్నాక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో బంగాళదుంపను, అదేవిధంగా సొరకాయ తురుమును, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకుని ముందుగా ఈ మూడు కూరగాయలని చక్కగా కలిపేసుకోవాలి. వీటన్నిటిని చక్కగా ఇలా చేత్తో ఒక రెండు నిమిషాలు బాగా ఇలా ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలి. ఇలా ఈ వెజిటబుల్స్ నుంచి వచ్చిన వాటర్తోనే మనము ఈ పిండిని కలిపేసుకోవచ్చు. మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు ఈ స్నాక్ రెసిపీకి. తర్వాత ఒక రెండు టీ స్పూన్ల వరకు బియ్య పిండిని వేసేసుకుని మూడు టీ స్పూన్ల వరకు శనగపిండిని వేసేసుకుందాము. ఇక్కడ మనము వాటర్ వేయకుండా ఈ వెజిటబుల్స్ నుంచి వచ్చిన తడిదనం నుంచే మనం దీన్ని కలిపేసుకోవచ్చు. పావు టీ స్పూన్ పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా కారం, కొంచెం గరం మసాలా వేసేసుకుని తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. కొంచెం కొత్తిమీరను కట్ చేసి వేసి కరివేపాకును కూడా కొంచెం సన్నగా కట్ చేసి వేసేసుకుని ఇలా మనము కలిపేసుకోవాలి. దీంట్లోనే కొంచెం కసూరి మేతిని కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇలా చేత్తో చక్కగా దీన్ని కలిపేసుకోవాలి. ఈ వెజిటబుల్స్ నుంచి వచ్చిన తడితోనే మనము ఈ మిశ్రమాన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇలా మనము చక్కగా దీన్ని పిండి ముద్దలా ఇలా కలిపేసుకోవాలి.
కావాలంటే ఒక టీ స్పూన్ వరకు వాటర్ వేసుకోండి. ఇంకాస్త కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా కావాలంటే ఇక్కడ మనకి వెజిటబుల్స్ నుంచి వచ్చే తడిదనంతోనే మనము ఇలా దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దలా తీసేసుకుని ఇలా ఫింగర్ టిప్స్పై ఇలా ప్రెస్ చేసేసుకుని తర్వాత వీటిని వేడివేడిగా కాగుతున్న నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోవడమే. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వీటిని ఇలా ప్రెస్ చేసి వేసేసుకుని మంటని అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసిన వెంబటే కదపకుండా ఒక రెండు నిమిషాలు ఒకవైపు చక్కగా ఫ్రై అయిపోయాక తర్వాత మరొక వైపు టర్న్ చేసుకుని వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా మరోవైపు టర్న్ చేసుకుని మంటని అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల్లో మనకి ఇవి చక్కగా ఫ్రై అయిపోతాయి. సో చూసారు కదా, ఇలా ఫ్రై అయిన వాటిని మనము వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇదే విధంగా మిగతా వాటిని కూడా తీసేసుకుందాము. ఇలా మనము చక్కగా వీటిని ఫ్రై చేసేసుకుని తీసేసుకోవాలి. మిగతా బ్యాటర్ని కూడా ఇదే విధంగా ప్రెస్ చేసేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకుని ఇదే విధంగా తీసేసుకోవడమే. సో చూసారు కదా, హెల్దీగా పిల్లలకి అప్పటికప్పుడు ఇలా మనము స్నాక్ని ఎలా చేసి పెట్టేయచ్చో. ఇలా చేసి పెట్టారంటే ఒకటికి రెండు ఇష్టంగా తినేస్తారండి. ఇది కెచప్తో అయినా లేదా ప్లెయిన్గా అయినా తినేసేయచ్చు. ఇలా మనం చేసి పెట్టామంటే ఒకటి కూడా వదలకుండా తినేస్తారు. మరి ఈ స్నాక్ని ఎలా చేయాలో చూసారు కదా. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేస్తే కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. Please do subscribe and do support channel. Thanks for watching.